హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. 3 ఇయర్స్ బేబీకి పాప లెంత్ 27. ఇదైతే స్కర్ట్ కోసం అండి, లంగా బాడీ లంగా కుట్టడం కోసము. క్లాత్ అయితే 2 మీటర్స్ తీసుకొచ్చుకున్నారు. 2 మీటర్స్ అయితే ఇది ఎట్లుందంటే క్లాత్ చూడండి ఒకసారి దగ్గర చూడు. ఇట్లా సీక్వెన్స్ లాగా ఒకటే సీక్వెన్స్ లాగా ఉన్నాయి ఫ్లవర్స్. కొంచెం అపోజిట్లో ఒకటి అటు ఒకటి ఇటు ఉంటేనేమో క్లాత్ మనం ఎట్లా అంటే అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అయితే ఒకటే సీక్వెన్స్లు ఉన్నాయి కాబట్టి మనం క్లాత్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఈ 2 మీటర్సే ఉంది, దీనికి బార్డర్ లాంటిది ఏం లేదు, ప్లేన్ లాగా.
ఇప్పుడు 2 ఇయర్స్ 2.5 ఇయర్స్ అంటే ఎంత అయితే సరిపోతుంది?
అదే చెప్తున్నా. అయితే 2 మీటర్సే వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. మంచి గేరా రావాలి అని అంటే మినిమం 3 మీటర్స్ రావాలి.
2.5 ఇయర్స్ బేబీ కూడా
మంచి గేరా ఉండాలి. ఇప్పుడు పాప కూర్చోగానే మంచి ఇట్లా గంపలాగా మంచి రౌండ్గా రావాలంటే ఇప్పుడు 1 మీటర్ తీసుకొచ్చుకున్న బ్లౌజ్ పీసులు కూడా 1 ఇయర్ లోపు బేబీకి కుడతారు. అయితే ఏంటంటే కుట్టుడు లంగా ఆకారం వస్తుంది, కానీ పట్టినట్టు పట్టినట్టే లుంగిలాగా అయిపోతుంది అండి, కాలుకు తట్టుకున్నట్టే ఉంటుంది. మంచి గేరా ఉండాలి, మంచి పర్ఫెక్ట్గా లంగా మంచిగా స్టిచ్చింగ్ మంచిగా ఉండాలి, చూడంగానే లుక్ అట్రాక్ట్ అయ్యేటట్టు ఉండాలి అని అంటే 3 మీటర్స్ అయితే పక్కా. ఇప్పుడు మనం దీనికి ఒక చిన్న చిట్కానైతే చెప్తాను నేను. ఏంటంటే ఇప్పుడు 2 మీటర్స్ ఉంది కదా క్లాత్, పాపది టోటల్ లెంత్ అనేది బాడీతో పాటు టోటల్ షోల్డర్ దగ్గర నుంచి కింది వరకు 27 ఇంచెస్ ఉంది. 27 ఇంచెస్ అంటే ఒకసారి చెక్ చేసుకుందాం ఇది లెంత్ ఎంత ఉందో. మీ ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఎవరన్నా ఉన్నట్టయితే ఈ మెజర్మెంట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. నేను చెప్పే మెజర్మెంట్ చూసుకోండి, 42 ఇంచెస్ ఉంది. మనకు బాడీకి మినిమం 8, 8.5 అయితే పెడతాం కంపల్సరీ. ఇట్లా 8 కానీ 8.5 కానీ మనం బాడీ పార్ట్కి అయితే తీసుకుంటాం కదా. ఈ పైన పార్ట్కి తీసేయంగా మనకి 8.5 తీసేయంగా మనకి ఇది 42 ఉంది. దీన్ని సరి సమానం చేస్తున్నా ఇట్లా. ఇలా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది క్లాత్ ఆల్రెడీ. ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ తోటి అయితే మీరు ఫాలో అయ్యారు అనుకోండి, మనం తక్కువ క్లాత్తో కూడా మంచి లుక్ వచ్చే ఫ్రాక్ కానీ ఈ లంగాలు కానీ ఇట్లా మనం చిన్న చిన్న చిట్కాలు అయితే మనం ఉపయోగించుకుంటూ క్లాత్ని వేస్ట్ చేయకుండా చూడడానికి నీట్ ఫినిషింగ్ ఉండేటట్టు కూడా మనం చేసుకోవచ్చు అండి. చూడండి, సరి సమానంగా క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని లైనింగ్ బాడీ పార్ట్కి పాలిస్టర్ వేసుకునే దానికంటే పిల్లలు కాబట్టి కాటన్ వేసుకుంటే బాగుంటుంది. వాళ్ళు ఏది పంపిస్తే నేను అదే కట్ చేసుకుంటాను. సేమ్ యాజ్ టీజ్గా రెండు ఈక్వల్గా 4 మడతలు ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి ఎన్ని ఇంచులు ఉందో అనేది క్లాత్.
ఇక్కడ నుంచి చూడండి 21 ఇంచెస్ ఉంది. 21 ఇంచెస్ అంటే మనము 8 ఇంచెస్ బాడీ పార్ట్కి అయితే తీసేస్తాం కదా. 8 ఇంచెస్ బాడీ పార్ట్కి తీసేసుకుంటే మనకు హాఫ్ ఇంచ్ అయితే ఖర్చుకి వెళ్తుంది. అంటే 8.5 దగ్గర 8 దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి. మన కుట్టుకు పడితే ఇది హాఫ్ ఇంచ్ అయితే లోపలికి వెళ్తుంది కదా. 8.5 దగ్గర నుంచి తీసుకోవాలి మనం. ఇలా 8.5 దగ్గర నుంచి చూసుకుంటే మనకి ఎన్ని ఇంచెస్ ఉంది అనేది చూసుకుంటే కరెక్ట్గా చూడండి, మనకు రావాల్సింది 27 కదా. 27 అంటే 29 వరకు వచ్చింది. అంటే 2 ఇంచులు అయితే మనకి ఈ క్లాత్ ఫోల్డింగ్ కానీ చిన్నపిల్లలు కొంచెం పెద్దగా అవడానికి కూడా ఛాన్సెస్, అంటే పట్టి పెట్టుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. ఇక్కడ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇప్పుడు క్లాత్ అనేది కట్ చేయండి. ఇది ఓపెన్ చేయొద్దండి, ఈ క్లోజ్ ఉంది కదా, అటు ఓపెన్ ఉంది కాబట్టి ఇది కట్ చేయాలి. ఇది ఈ మధ్యలో మాత్రమే కటింగ్ చేసేసుకొని గేరా మంచి గేరా వస్తుందండి. తక్కువ క్లాత్ తోటి కూడా మనం ఇలా మంచి లుక్ ఇచ్చే డ్రెస్ను మనం రెడీ చేసుకోవచ్చు. ఎట్లాంటి ఫ్యాబ్రిక్ అయినా కానీ క్లాత్ కరెక్ట్గా మనకు అనుకూలంగా ఉందా లేదా ఫస్ట్ చూసుకోండి. ప్రతి క్లాత్కి కూడా ఇట్లాంటిది యూజ్ కాదండి. ఇప్పుడు క్లాత్ అనేది చూడండి, ఇవి ఈ మ్యాంగోస్ అనేవి పైకి చూస్తున్నాయి. సేమ్ యాస్టీస్గా ఈ కూర అనేది పైకి వస్తుంది. ఇట్లా ఇట్లా చూసుకోవాలి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూసుకోవాలి కంపల్సరీ. ఇలా పైనకి ఒకే సీక్వెన్స్ లాగా వచ్చేటట్టు క్లాత్ అనేది చూసుకోవాలి. ఇదేమో ఫ్రంట్ పార్ట్కి వస్తుంది, ఇదేమో బ్యాక్ పార్ట్కి వస్తుంది. దేనికి ఏది వేసుకున్నా పర్వాలేదు. ఇలా కటింగ్ చేసేసుకుంటే ఈ చిన్నపిల్లలది స్కర్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. దీన్ని ఇలా కుచ్చులు పెట్టేసుకుంటే వస్తే సరిపోతుంది. మనము పిల్స్ అనేది పెద్దగా ఇచ్చుకుంటారా, చిన్నగా ఇచ్చుకుంటారా, లేకపోతే బిస్కెట్ పట్టి పెడతారా, అది మీ ఇష్టము. కాకపోతే కింది పార్ట్కి మాత్రం ఇక్కడ వన్ సైడ్ ఏమో కూర ఉంది కదా, దీనికి కూర లేదు కాబట్టి ఒక స్టెప్ ఇలా ఫోల్డ్ చేసేసి దీన్ని ఎంతవరకు అయితే ఫోల్డ్ చేసినామో యాస్టీస్గా దీన్ని కూడా ఈ కూర మనం ఫోల్డ్ చేసిన అవసరం లేదు. దీని తర్వాత దీనికి కూడా ఈక్వల్గా ఇలా వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసేస్తే సరిపోతుంది. అర్థమైందా? ఇది కిందికి మనం స్కర్ట్ కోసం అయితే ఇది కటింగ్ అయితే అయిపోయిందండి. ఇందులో కటింగ్ అనేది ఏముండదు, క్లాత్ ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎట్లా కుదురుతుంది అనేది చూసుకొని మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం దీనికి బాడీ పార్ట్కి వాళ్ళైతే క్లాత్ పాలిస్టర్ తీసుకొచ్చుకున్నారు. ఇది కూడా 2 మీటర్స్ తీసుకొచ్చుకున్నారండి లైనింగ్. బాడీ పార్ట్ తీసుకోవాలి ఫస్ట్.
ఇలా కోరాస్ అనేది కొంచెం ఇటు సైడ్ వచ్చేటట్టు చూసుకొని మనకు నడుము లూజ్ ఎంత ఉందంటే 21 ఇంచెస్ ఉంది. 21 అన్న కాడ ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే బాడీకి కొంచెము ఫ్రీగా ఉండాలి కదా బ్లౌజ్కి. ఇది బ్లౌజ్కి కాదు కదా, లంగాకి కాబట్టి. ఇలా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు పైనకి. మనకి లెంత్, బాడీ లెంత్ ఏముంటుందంటే 8 ఇంచెస్ రావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ అయితే 8 ఇంచెస్. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చుకి, వీలైతే ఇంకొంచెం హాఫ్ ఇంచు ఇది లెంత్ పెట్టుకుంటే కింద అనేది ఇంకొంచెం పట్టి పైనకి పెరుగుతుంది కాబట్టి నేను 8.5 తీసుకుంటున్నాను. 9 కూడా తీసుకోవచ్చు. అమ్మాయి హైట్ ఉందా, ఒక్కొక్కరి పర్సనాలిటీ ఒక్కొక్కరు రకంగా ఉంటుంది కదా. మినిమం అయితే 8 అయితే సరిపోతుందండి. 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ బేబీ వరకు అయినా కానీ 8 నుంచి 9 వరకు పెట్టుకోవచ్చు, కస్టమర్ ఇష్టం అన్నట్టు. నేనైతే ఇక్కడ 8.5 తీసుకుంటున్నాను. ఇక్కడ మనకు నడుము లూజు 21 ఉంది తీసుకున్నాం. నడుము లూజు 21 ఉంది. చిన్నపిల్లలది కాబట్టి ఇక్కడ నడుము దగ్గర ఒకటి చెస్ట్ లూజ్ అనేది ఏముండదు. కాకపోతే కొంచెం పిల్లలకి ఫ్రీగా ఉండాలని చెప్పేసి నేను ఇక్కడికంటే ఇక్కడ ఇంకొక పావు ఇంచు ఎక్కువ తీసుకున్నాను. అయితే ఈ లంగా బ్లౌజ్లకి డాట్ అనేది ఏం అవసరం లేదండి, ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి చెస్ట్ పార్ట్ అనేది ఉండదు కాబట్టి ఈ చెస్ట్ దగ్గర నుంచి నడుము లూజ్ వరకు ఈక్వల్గా ఉంటుంది కాబట్టి మనకు డాట్స్ అనేది కూడా ఏం అవసరం లేదు. ఓన్లీ బ్లౌజ్కి మాత్రమే పెట్టాలి. ఈ బాడీ పార్ట్కి లోపల బాడీ పార్ట్కి మాత్రం అవసరం లేదండి. 5.25 ఇంచులు తీసుకున్నాను. 5.25 ఇంచులు అంటే దీన్ని 4 భాగాలు చేస్తే 21 అయితే వస్తుంది. చూడండి ఇక్కడ 10.5, 20, 21, 5.25. ఇక్కడికంటే ఇక్కడికి ఒక పావు ఇంచు మాత్రమే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. 5.5 ఇంచులు. 5.5 ఇంచులకి ఇక్కడ 4.25 ఇంచులు తీసుకోండి షోల్డర్. ఇది బండ గుర్తులాగా పెట్టుకోండి. బాగా ఎక్కువ అంటే చిన్నపిల్లలకి మినిమం 2.5 ఇంచులు షోల్డర్ ఉంటుంది. ఇక్కడ పావుదొక్క 2 మాత్రమే వస్తుంది నెక్. ఇది 5 ఇయర్స్ దాకా యూజ్ అవుతుంది.
5 ఇయర్స్ దాకా యూజ్ అవుతుంది.
పావుదొక్క 2 ఇంచులేమో అంటే కొంచెం లావు పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కొంచెం డిఫరెంట్ వస్తుంది, ఒక పావు ఇంచు తేడా. పావుదొక్క 2 ఇంచులేమో షోల్డర్ నెక్, మిగిలిన పార్ట్ మాత్రము షోల్డర్ ఉంటుంది. ఇంతకంటే ఎక్కువ కూడా ఉంటే బాగుండదు బ్లౌజ్ల పిల్లలకి.
అంటే ఇక్కడ ఎట్లా తీసుకున్నావు అక్క?
దీన్ని బట్టిరా ఇప్పుడు ఇది చెస్ట్ లూజ్ ఎంత ఉంది, 5.5 ఉంది, ఒక 3/4 ఇంచు తగ్గించుకోవాలి అంతే.
దేని? ఆ, ఆ, ఎవరికైనా.
అర్థం అంటే మరి ఇది ఎక్కువ ఉందనుకో, ఎక్కువ ఉంటే మళ్ళీ చేంజ్ అవుతూ ఉంటుంది, మళ్ళీ ఎప్పటిలాగా ఎప్పటి ప్రాసెస్కి వెళ్ళాలి.
ఉమ్.
కాకపోతే ఈ చిన్న పిల్లలు కాబట్టి మనం వాళ్ళ నడుము లూజుని బట్టి ఐడెంటిఫై చేసుకోవాలి చిన్న చిన్నగా. ఇవి 3 సంవత్సరం ఇప్పుడు 2 ఇయర్స్, 3, 4, 5 ఇయర్స్ వరకు అయినా ఇది ఓకే. ఓకేనా? 4.25. ఇక్కడ డౌన్ కూడా బాగా పెద్దగా ఏం అవసరం లేదండి, ఒక 3 ఇంచెస్. ఇది ఫ్రంట్కి, బ్యాక్ పార్ట్కి 1.5 నుంచి 2 ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు. ఇది మనకు కటింగ్. ఇక్కడ కట్ చేసేటప్పుడు కూడా చూడండి ఒకసారి, ఇలా క్రాస్గా వెళ్ళిపోవాలి
బ్లౌజ్ లాగానే.
సేమ్. కానీ దానికి ఇంకా బ్లౌజ్ కంటే కూడా దీనికి డాట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచే కరువు తీసుకురావాలి.
ఆ! ఓహ్!
ఇలా సేమ్ యాజ్ టీజ్గా మనకు ఏ విధంగా అయితే మనము షోల్డర్ల దగ్గర నెక్కుల దగ్గర ఎట్లయితే పెట్టుకొని కట్ చేసుకుంటామో దీనికి కూడా ఉక్సు పట్టి కాజపట్టికి ఎట్లా వేస్తామో కొంచెం క్లాత్ ఎక్స్ట్రా.
హ్మ్.
ఇది బ్యాక్ హుక్స్ కోసం, బ్యాక్ హుక్స్ పట్టి కాజపట్టి కోసం.
హ్మ్.
ఇది ఇవి లేకపోతే ఏంటంటే ఇట్లా బుంగలాగా వస్తుంది, ఇక్కడ వెనుకకు లేచినట్టు అవుతుంది ఇది ఎక్కువ తీసుకోకపోతే. అందు గురించి అని చెప్పేసి ఖర్చుకు కంపల్సరీ ఉక్సు పట్టి కాజపట్టికి ఎక్స్ట్రా తీసుకోవాల్సింది. ఇక్కడ సైడ్ జాయింట్స్ ఇలా, అర్థమవుతుందా?
హ్మ్.
ఇప్పుడు నీకు కుట్టేటప్పుడు కూడా ఏమన్నా డౌట్ అనిపిస్తే ఏం చేయాలంటే ఈ ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కి జాయింట్ చేయి, బ్యాక్ పార్ట్ బ్యాక్ జాయింట్ చేసి తర్వాత ఈక్వల్గా రెండు సైడ్లు స్టిచ్ చేసేసి అట్లయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎటు సైడ్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఈక్వల్గా వస్తుంది.
అంటే అట్లా కాకుండా ఇంకెట్లా జాయిన్ చేస్తారు?
వన్ సైడ్ ఏమో జాయింట్ చేసుకొని ఆల్రెడీ టోటల్గా ఇప్పుడు ఒకటే పన్నా ఉంటుంది కదా, దాన్ని మొత్తం ఒకటేసారి కుచ్చు పెట్టుకొని
ఆ! ఇవి జాయిన్ చేసి అది జాయిన్ చేస్తారు. అట్లా కాకుండా దేని దానికి జాయిన్ చేయాలంటున్నా.
ఇది బాడీ పార్ట్ మొత్తం కంప్లీట్ చేసుకొని వన్ సైడ్ ఇప్పుడు ఇది ఉంది కదా, ఉక్సు పట్టి కాజపట్టి ఉంటుంది కదా, ఇవన్నీ టోటల్గా నెక్ పార్ట్లు ఫ్రంట్ బ్యాక్ అనేది అన్నీ ఉక్సు పట్టి కాజపట్టి అన్నీ వేసేసుకున్న తర్వాత వన్ సైడ్ స్టిచ్ వేసేసుకొని ఇక్కడ నుంచి ఇట్లా ఇవి క్లోజ్ చేస్తాం కదా ఉక్సు పట్టి కాజపట్టి వేసినాక, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ వరకు ఒకటేసారి కుచ్చు పెట్టుకుంటే డైరెక్ట్ కుట్టుకొచ్చింది అన్నట్టు.
హ్మ్. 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 ఓహ్! హ్మ్. అట్లా కుట్టుకొస్తారు.
అదొక ప్రాసెస్.
హ్మ్.
ఇప్పుడు ఇట్లా కూడా అలాగ అలాగా ఉక్సు పట్టి కాజపట్టి వేసేసి దీనికి ఇది ఉక్సు పట్టి కాజపట్టి వేసిన తర్వాత నేను ఇట్లా క్లోజ్ చేస్తాం కదా, క్లోజ్ చేసినాక బ్యాక్ పార్ట్ ఒకసారి ఫ్రంట్ పార్ట్ ఒకసారి అట్లా వేసేసే ప్రాసెస్ ఒకటి ఉంటుంది.
క్లోజ్ చేసి హ్మ్. హ్మ్.
అంటే ఇక మనకు క్లాత్ అవైలబుల్ని బట్టి అది, ఎందుకంటే ఇప్పుడు మనం జాయింట్ కట్ చేసినాం కాబట్టి అలాగ అలాగా వేసే.
హ్మ్.
ఓకేనా, అర్థమైందా? ఇక నెక్ మాత్రం ఇప్పుడు front neck front back cut చేసుకోవాలి కదా, నెక్ బ్యాక్ చిన్నగా పెట్టుకున్నాము. ఇది లంగా కటింగ్ అండి. బాడీ పార్ట్కి నెక్కి ఎంత తీసుకోవాలి, షోల్డర్కి ఎంత తీసుకోవాలని చాలా వరకు అయితే ఇది చాలా మిస్టేక్ చేస్తూనే ఉన్నారు. ఈ కంప్యూటర్ వర్క్కు పంపించిన దగ్గర కూడా నెక్కులు అనేది కరెక్ట్గా లేక పాపం పిల్లలకి వాళ్ళు వేసుకున్న తర్వాత షోల్డర్లు అనేది కిందికి జారిపోతూ ఉంటాయి. మనం ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా కానీ వాళ్ళు మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకోకపోయేసరికి షోల్డర్స్ అనేటివి పడిపోతూనే ఉన్నాయి. అట్లాంటి మిస్టేక్స్ జరగకుండా ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ మీరు ఫాలో కండి. మీకు ఏమన్నా మిస్టేక్ అనిపించినా, మీకు ఏమన్నా డౌట్ అనిపించినా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చెప్పే ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను ఫ్రంట్ బ్యాక్ ఒకటేసారి కట్ చేస్తున్నా.
అవసరం కూడా
ఇలా ఇది బ్యాక్. ఇప్పుడు మనం ఫ్రంట్ తీసుకోవాలి ఇంకొంచెం డీప్లో. అయితే ఇందులో ఒకటి ఏంటంటే బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఇది మనం కటింగ్ చేసుకునేటప్పుడే గుర్తుంచుకోవాలండి. ఎందుకనంటే మనం పైనుంచి కింది వరకు ఎంత తీసుకున్నాము బ్యాక్ నెక్, ఇది ఒకసారి గుర్తుంచుకోండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసేటప్పుడు ఈజీగా తెలుసుకోవడం కోసం ఇది ఇక్కడ వరకు ఎంత ఉంది, 2.5 వరకు తీసుకున్నాము, ఇది 3.5 వరకు తీసుకున్నాము. మనం బ్లౌజ్ కటింగ్ చేసేటప్పటికి ఇది కిందికే ఉండాలి నెక్కులు. ఇవి ఎట్లయినా మనం లోపలికి ఇలా ఫోల్డ్ చేస్తాం కాబట్టి యాజ్ టీజ్గా దాన్ని కూడా 2.5 ఇంచులు 3 ఇంచుల వరకే తీసుకోండి. ఇది మనం లోపలికి ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఇది లోపలికి ఉండాలి. బ్లౌజ్ కంటే నెక్కులు ఇవి పెద్దగా ఉండొద్దు, అర్థమవుతుందా? బ్లౌజ్ మన మెయిన్ ఫ్యాబ్రిక్ మన బ్లౌజ్ లంగ పైన వేసుకునే బ్లౌజ్ కంటే ఈ నెక్కులు పైకి రావద్దు, కిందికే ఉండాలి.
పైకి రావద్దు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తుండండి. ఇది లంగా బ్లౌజ్ లంగా కటింగ్ అండి, బాడీ లంగా. ఆ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయకుండా మర్చిపోకండి. Thank you అండి.